నమస్తే అండి, నేను doctor Ramana Raju, M D Ayurveda Panchakarma specialist, Medi nine Ayurveda hospital. మనం ఇప్పుడు ప్రస్తుతం ఈ వర్షాకాలంలో ఉన్నాం. ఈ వర్షాకాలంలో వచ్చేటువంటి సమస్యల్లో ముఖ్యంగా psoriasis కానీ, rheumatoid arthritis, viral fevers, viral arthritis ఇవన్నీ ఎక్కువగా మనం చూస్తుంటాం. సరే, మనం వీటిల్లో ఫస్ట్ మనం psoriasis గురించి తెలుసుకుందాం. psoriasis అనేది చాలా మొండి చర్మ వ్యాధి. దీన్ని మనం సైకోసొమాటిక్ డిజార్డర్ అంటాం. అంటే మనసుకు శరీరానికి సంబంధించింది. కొన్నేమో మనసుకు సంబంధించినవి ఉంటాయి, కొన్నేమో శారీరక కారణాలు ఉంటాయి. psoriasis ఏమో రెండు కారణాల వల్ల వస్తుంది. అయితే అసలు psoriasis లో ఏం జరుగుతుంది అంటే, ఈ చర్మం పైన చేప పొలుసులాగా ఎక్కువగా ఊడిపోవటం జరుగుతుంది. జనరల్గా మన చర్మంలో ఏడు పొరలు ఉంటాయి. కింది పొర నుంచి కొత్త కణాలు ఉత్పత్తి అయి పై పొరకు పైకి వస్తుంటాయి. జనరల్గా ఇరవై ఆరు నుంచి ముప్పై ఆరు రోజులకు ఒకసారి కొత్త కణాలు పోయి కొత్త కణాలు అనేటివి వస్తాయి. వీటినే మనం కెరటినోసైట్స్ అంటాం. ఇది జనరల్గా కింద ఏడో పొరలో ఇరవై ఆరు నుంచి ముప్పై రోజులు కొత్త వస్తుంటాయి. పై పొరలో కూడా పాత అయిపోయి కొత్త వస్తుంటాయి. రెండూ సమానంగా ఉండటం వల్ల మనకు తెలియదు. కానీ psoriasis లో జరిగేటి ఏంది అంటే, కింది ఏడవ పొరలో మనకు ఇరవై ఆరు నుంచి ముప్పై రోజుల కొత్త కణాలు ఉత్పత్తి కావటానికి బదులు నాలుగు నుంచి ఐదు రోజుల్లోనే కొత్త కణాలు ఉత్పత్తి అవుతుంటాయి. ఈ ఎక్కువగా ఉత్పత్తి అయినటువంటి కణాలు పై పొరకు రావటం జరుగుతుంది. ఆల్రెడీ పై పొరలో పాత కణాలు ఉంటాయి. ఇవి వచ్చి దా వాటిపైన ఫోర్స్ చేయటం వల్ల ఆ ఒత్తిడికి పై పొర అనేది చర్మం చేప పొలుసులాగా ఊడిపోవటం జరుగుతుంది. ఇది మెయిన్ psoriasis యొక్క పెథాలజీ. ఏంటంటే కణాలు ఎక్కువగా విభజన చెందటం. అయితే వీటిలో రకాలు ఉంటాయి. psoriasis లో కూడా గట్టేట్ psoriasis అంటాం. అంటే ఇది చిన్న వాటర్ డ్రాప్, మనకు వాన చినుకులు పడితే ఎలా ఉంటుంది చర్మం పైన, అలా చిన్న చిన్న డ్రాప్స్ లాగా వస్తుంది. ఇది ముఖ్యంగా చిన్నపిల్లలకు వస్తుంది. చిన్నపిల్లలకు కూడా ముఖ్యంగా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వచ్చి గొంతు నొప్పి తర్వాత ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా మనకు ప్లేక్ psoriasis, ప్లేక్ psoriasis అంటే మనకు అరచేతి వెడల్పులో రెడ్గా ఉండటం చర్మం, అదేవిధంగా పైన చేప పొలుసులాగా పోవటం జరుగుతుంది. ఇంకా మనకు సొరియాటిక్ ఆర్థరైటిస్ అంటాం. అంటే psoriasis తో పాటు జాయింట్ పెయిన్స్ రావటం, నెయిల్స్ కూడా psoriasis వస్తుంది. ఈ నెయిల్స్కి వచ్చేటువంటి psoriasis లో నెయిల్స్ అనేటి గుంతలు పడటం, నెక్స్ట్ ఇర్రెగ్యులర్గా హెచ్చు తగ్గులుగా ఏర్పడటం, ఇవన్నీ కూడా చూస్తుంటాం. అదే మనకు అరచేతులకు వస్తుంది. అరచేయి కూడా పగిలి మొత్తం కొంతమందికి రక్తం రావటం, చీము రావటం, అదేవిధంగా అరి కాళ్ళు కూడా పగిలి చీము రావటం, ఇవన్నీ కూడా ఉంటాయి. వీటిని ప్లాంటార్ పామార్ psoriasis అంటాం. తలకు మాత్రమే వస్తుంది scalp psoriasis. ఇలా మనకు రకరకాలుగా ఉంటాయి.
అయితే ఇవి ఒకరి నుంచి ఒకరికి వ్యాపించవు. ఇవి ఒక మనిషికే అతనికే స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. తలకు ఉంటుంది ఫస్ట్, మళ్ళా చెస్ట్ వరకు వస్తుంది, మళ్ళా టోటల్గా వస్తుంది, మళ్ళా గోర్లకు వస్తుంది, మళ్ళా జాయింట్ పెయిన్స్ వస్తాయి. ఇలా ప్రోగ్రెసివ్గా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇవి psoriasis ఉన్నవారికి ఇంకా ఏ ఏ వ్యాధులు ఉంటే ఈ సమస్య ఎక్కువ అవుతుందంటే థైరాయిడ్ ఉంటే ఎక్కువ అవుతుంది, అదేవిధంగా విటమిన్ డి తక్కువ ఉంటే ఎక్కువ అవుతుంది, ఇంకా షుగర్ ఉన్నా కూడా ఈ సమస్య ఎక్కువ అవుతుంది. ఈ psoriasis కు జనరల్గా మిగతా అలోపతి వీటిల్లో ఏంటంటే కొన్ని స్టీరాయిడ్స్ ఇవ్వటం, అదేవిధంగా స్కిన్ క్యాన్సర్కి ఏవైతే ఇస్తామో అవి కూడా మనకు psoriasis లో ఇవ్వటం ద్వారా మిథోట్రెక్సేట్ ఇవన్నీ కూడా అప్పటికప్పుడు తగ్గుతుంది. కానీ లాంగ్ టర్మ్లో ఇవి వాడటం వల్ల లివర్కి సంబంధించిన సమస్యలు ఇవన్నీ కూడా ఎక్కువ వచ్చే సమస్య ఉంటుంది. కాబట్టి మనకు ఆయుర్వేదంలో అలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ముఖ్యంగా ఈ psoriasis లో పంచకర్మలు అనేటి ముఖ్యం. డిటాక్సిఫికేషన్ ప్రొసీజర్స్ అనేవి ఉంటాయి. అంటే మన బాడీని ప్యూరిఫై చేసే కొన్ని పద్ధతులు వమన కర్మ, విరేచన కర్మ ఉంటాయి. ఇవి చేయటం ద్వారా మనకు చాలా సంవత్సరాల నుంచి తగ్గని మొండి psoriasis వ్యాధులకు కూడా ఇది సమాధానం చెప్తుంది. వాటితో పాటు తక్రధార అని ఎక్స్టర్నల్ పై మనకు ఆ స్కిన్ లీజన్స్ పైన ఎక్స్టర్నల్గా తక్రధార అని కొన్ని లేపనాస్ ఉంటాయి. అవన్నీ అప్లై చేయటం ద్వారా మనకి psoriasis అనేది క్రమంగా తగ్గుతుంది. ఇంకా మనకు ఆయుర్వేద మెడిసిన్స్ కూడా ఉంటాయి. అవి ఎలా ఉంటాయంటే మనకు ఆయుర్వేదం అంతా కూడా అన్ని psoriasis లకు ఒకే ట్రీట్మెంట్ ఉండదు. వాత, పిత్త, కఫ వీటిని అనలైజ్ చేసిన తర్వాతనే మనకు పంచకర్మ ట్రీట్మెంట్ కానీ మెడిసిన్స్ కానీ మన Medi nine Ayurveda హాస్పిటల్ ఇవ్వటం జరుగుతుంది. మరి ఎవరైనా సరే ఈ psoriasis సమస్యతో బాధపడుతున్న వారు ఒకసారి Medi nine Ayurveda హాస్పిటల్ని సంప్రదించండి. తగిన పంచకర్మ అదేవిధంగా మెడిసిన్స్ తీసుకుంటే మనకు పూర్తిగా తగ్గుతుంది. psoriasis తగ్గదు అనే అపోహ ఉంది, కానీ ఇవంతా కూడా ఉత్తది. పంచకర్మ ప్లస్ ఆయుర్వేద మెడిసిన్స్ ద్వారా మనం పూర్తిగా తగ్గించవచ్చు.